మన సంఘానికి సంబంధించిన నాయకులందరూ కూడా ఇక్కడ వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరికీ నేను ముందుగా మన సిఐటి తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారో, పోరాటాన్ని చేయాలని చెప్పి భావిస్తున్నారో, అది వీలైనంత వేగంగా పరిష్కారం కావడానికి మీరు చేపట్టబోయే అన్ని రకాల పోరాటాలకి సిఐటియు మీకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు రోజు ఒక మాట చెప్తున్నారు, మీరు అందరూ గమనిస్తున్నారు లేదు. ఎవరికి ఏ కష్టం వచ్చినా అరే రే మేము చేద్దాం. ఇప్పుడు మనం కూడా పోయి ఈ కాంట్రాక్ట్ కార్మికులు, లేదంటే ఆప్కాస్లో ఉండేవాళ్ళు, ఎలక్ట్రిసిటీలో ఉండేవాళ్ళు, ఎస్ఎస్ఏలో ఉండేవాళ్ళు, లేదా ఇక్కడ ఉన్నటువంటి అందరూ వీళ్ళు వాళ్ళని తేడాల ఇరవై నాలుగు రకాల సంఘాల వాళ్ళు మీరందరూ ఇక్కడ ఉన్నారు. మనమంతా పోయి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఏమయ్యా ఈ సమస్య ఉంది మాకు పరిష్కారం చేద్దాం చేయండి అని అడిగామంటే, అరే రే నేను చేద్దామని అనుకున్నాను, మీకు అందరికి కిరీటమే పెడదాం అనుకున్నాను, మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖాళీ చేసుకోబోయినాడు, ఏమీ లేదు అని చెప్పి చెప్తాను. మీరు ఏమైనా అడగండి, ఏదైనా అడగండి. ఈ తొమ్మిది నెలల్లో మీరు చూస్తే రోజు పేపర్ చూసినా టీవీ చూసినా మేము చేద్దాం అనుకున్నాము కానీ ఖాళీ చేశాడు, మేము చేద్దాం అనుకున్నాము ఖాళీ చేశాడు, మాకంతా మిమ్మల్ని ఉద్ధరించడమే ఉద్దేశంగా ఉండేది, ఏం చేయేది వెనక్కి తిరిగి చూస్తే మొత్తం ఖాళీ అయిపోయింది. ఈ ఖాళీ అయిపోయిందనే విషయం ఎన్నికలకు ముందు తెలుదా చంద్రబాబు నాయుడు గారికి? ఎన్నికల్లో ఏమో అన్ని రకాల హామీలు ఇచ్చేశారు. మీకు ఎవడు పోయి ఏ కష్టం చెప్పినా ఆ మేము వచ్చేస్తున్నాం కదా అని. ఇదే మాదిరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మేము వస్తాం మీకు ఇస్తాం, మేము వస్తాం మీకు ఇస్తాం. ఎలక్ట్రిసిటీ వాడు కనపండి, టీటీడీ వాడు కనపండి, మున్సిపాలిటీ వాడు కనపండి, పంచాయతీ వాడు కనపండి, ఎవడు ఎదురొచ్చినా ఇంకేముందన్నా నేను వచ్చేస్తాను. ఆఖరికి సెక్రటేరియట్ లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ డే మీటింగ్ జరిపితే అందరినీ పిలిచాడు. ఈ ఆప్కాస్లో ఉండేవాళ్ళు, ఆప్కాస్ అప్పటికి లేదులే, ఇట్లా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ మీటింగ్ పెడితే ఇదే మాదిరి మీటింగ్ ఒక పెద్ద హాల్లో మీటింగ్ జరుగుతూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మమ్మల్ని ఏమి మాకేమి చేయలేదు, కాంట్రాక్ట్ లో అవుట్ సోర్సింగ్ లో పనిచేసే వాళ్ళకి మేలు చేస్తామని చెప్పి చేయలేదంటే ఇంకేముంది నేను వచ్చేసాను కదా ఇంక చేస్తాను అన్నాడు. ఆ వచ్చేసినోడు వచ్చేసినట్టుగానే ఉన్నాడు, ఇంకొకడు కూడా వచ్చేసాడు. ఈ ఇంకొకడు చేసేది లేదు, ఆడు చేసేది లేదు. ఇప్పుడు పరిస్థితి ఏమైపోయిందంటే ఇంత మునిపే మన బాలాజీ చెప్పినాడు, ఈ వచ్చిన వాళ్ళు ఎట్లున్నారని అంటే ఈ రోజు అధికారంలోకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చారు కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళు అందరూ దోచుకోవడం అనేది మా హక్కు అన్నట్టుగా తయారైపోయింది. దోచుకోవడం అంటే ఏడన్నా దోచుకుంటే కాంట్రాక్ట్లోనో టెండర్లోనో లేకపోతే ఏదైనా వ్యవహారాల్లో వాడు దోచుకుంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు. అది కాదు వాడు చేసేది.
ఈరోజు వాస్తవంగా ఇన్నేళ్ల పనిచేసినటువంటి వాళ్ళు పర్మనెంట్ చేయాలనో, టైం స్కేల్ చేయాలనో, ఇంకోటి చేయాలనో, వీళ్ళ బతుకుల్లో మార్పు తేవాలన్నటువంటిది కాదు. యూనివర్సిటీలో ఒక చిన్న కాంట్రాక్టు, అక్కడ పదహైదేళ్లుగా పనిచేస్తున్నారట కాంట్రాక్టు కార్మికులుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. వాడెవడో తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆనంద్ గౌడ్ అంట ఆయన. వాళ్ళు ఎవరో ఒక కాంట్రాక్ట్ తీసుకుంటే ఈయన సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు. సబ్ కాంట్రాక్ట్ తీసుకొని మీరు జీతం మీరు తీసుకోండి, మీ అకౌంట్లో మీరు వేసుకోండి, కానీ నెలకింత నాకు కట్టండి, నీకు ఉద్యోగంలో చేరడానికి నువ్వు ఇంత నాకు కట్టు, లేదంటే దీనికి ఇంత కట్టు, దానికి ఇంత. ఈడు యూనిఫామ్ ఇవ్వడు, ఈడు ఈఎస్ఐ ఈడు, ఈడు పిఎఫ్ చేయడు, లేదా ఏమి చేయడు. ఏమి చేయకపోగా జీతం పెంచకపోగా ఈ వచ్చే అరకొర జీతంలో కూడా నాకు రెండు వేలు. ఈ అగ్రికల్చర్ కాలేజీలో మన వాళ్ళందరూ యూనియన్ పెట్టుకోకముందు వాళ్ళ బతుకెట్టు ఉండేదంటే బానిసల కంటే హీనం. ఆడ ప్రతోడు వచ్చి రౌడీజమే, అధికారి దగ్గర నుంచి, సెక్యూరిటీ వాడి దగ్గర నుంచి, రోడ్లో రౌడీ దగ్గర నుంచి, పోలీసు వాడి దగ్గర నుంచి కనిపించిన వాడంతా దౌర్జన్యమే. ఈరోజు ఎస్వి యూనివర్సిటీలో అక్కడుండే కాంట్రాక్ట్ కార్మికుడైనా, ఇక్కడ అగ్రికల్చర్ కాలేజీలో కాంట్రాక్ట్ కార్మికులైనా వీళ్ళు మనుషులుగా గుర్తించబడతా ఉన్నారంటే ఎర్ర జెండా ఎత్తుకున్న తర్వాతనే మనుషులైనారు అనే విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇదేదో నేను వాళ్ళ రెండు యూనియన్లకు సంబంధించి చెప్పడం లే. తిరుపతిలో చాలా మంది ఇప్పుడు అందుకుంటా ఇంత మునుపు కూడా చెప్పారు కదా ప్రస్తావన, పోరాటం చేస్తే ఏమవుతుందో, లేదంటే ఎవడికి కోపం వస్తుందో, ఎవడికి ఏమి అనిపిస్తుందో అని చెప్పినంత కాలం మనకి ఏమీ జరగదు. ఈ పోరాటాలు అనేది మామూలుగా జరగల. ఎలక్ట్రిసిటీ కార్మికులు చేసిన పోరాటం కంటే కాదు. కరోనా టైంలో ఇక్కడే ఉన్నారు మనవాళ్ళ ఎలక్ట్రిసిటీ కార్మికులందరూ కూడా. కరోనా టైంలో కంటిన్యూస్ గా డెబ్బై రోజుల పాటు చేశారు. ఆ కరోనాతో ఆ టెంట్లో కూర్చోండేవాడు కరోనా వచ్చేవాడు హాస్పిటల్కి ఎత్తుకొని పోయేసిన మళ్ళీ ఇక్కడ టెంట్ కొనసాగింది, వేరే వాడు కూర్చొని టెంట్లో కొనసాగించారు. వాళ్ళు అట్లా పోరాటం రెండు కరోనాల్లో రెండు సార్లు చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసి వాళ్ళ హక్కులను వాళ్ళు సాధించుకున్నారు. అయినా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కోర్టు చెప్పినా ప్రభుత్వం చెప్పినా ఇంప్లిమెంట్ చేయడానికి ఈరోజు అడ్డంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చూస్తాం. మీకు అందరికీ ఒక ఉదాహరణ చెప్తా నేను. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉన్నాడు. ఐదు ఐదేళ్లు ఉన్నాడు ఆయన అధికారంలో, మీకు అందరికి కూడా తెలుసు. ఈ ఐదేళ్లలో మూడున్నర సంవత్సరాల పాటు టీటీడీలో ఉన్నటువంటి ఫారెస్ట్ కార్మికులు ఇక్కడే ఈ హరే రామ హరే కృష్ణ మార్గంలో ఒక టెంట్ వేసుకొని నడిపారు. మూడున్నర సంవత్సరాల పాటు టెంట్ వేసుకొని నడిపారు. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఉన్న అత్యధిక కాలం ఈ టెంట్లోనే గడిపినారు. ఇక్కడ ఉన్నాడు ఎంతమంది వాళ్ళంతా నూట ఇరవై మంది కార్మికులు, నూట యాభై మంది లోపల వాళ్ళంతా కూడా నూట ఇరవై మంది కార్మికులు మూడున్నర సంవత్సరాల పాటు టెంట్ ఎట్ నడిపారని చెప్పి మీకు అందరు కూడా అనుమానం రావచ్చు. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడుగా కొండ మీదకి వచ్చి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కొండ మీద ప్రతిపక్ష నాయకుడు హోదాలో వీళ్ళందరూ పోయి అడిగితే నేను అధికారంలోకి వస్తానే మిమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి చెప్పాడు. రెగ్యులరైజ్ కట్ట ఎట్లన్నా ఉండండి, ఆయన అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరానికి ఏం చేశాడంటే వీళ్ళకంటే జూనియర్లు పర్మనెంట్ చేశాడు. సీనియర్లేమో వాళ్ళు టైం స్కేల్ లేదు, వాడికి జీతమో పెంచలేదు, పెంచకపోగా వీళ్ళందరినీ కార్పొరేషన్ ఎత్తుకొని పోయి కలుపుతానని చెప్పి వీళ్ళందరికీ ద్రోహం చేశాడు. ఈ ద్రోహాన్ని ఇదేందయ్యా అని చెప్పి ధర్నాలు పెట్టినా అడిగినా సమాధానం చెప్పేవాడు లేదు, నిరాహార దీక్షలు చెప్పినా సమాధానం లేదు. ఆఖరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దిగి మీరందరూ యూనియన్ మారండి, మీకంతా నేను పర్మనెంట్ చేపిస్తానని చెప్పాడు. లేదంటే మీరందరూ నా నాతో పాటు వచ్చేయండి, నేనేమన్నా చేపిస్తాను అని చెప్పి చెప్పాడు. వీళ్ళందరూ సిఐటిలో ఉండేవాళ్ళు, అన్ని రకాల పోరాటాలు చేశారు, అన్ని రకాల ఇవి చేశారు. ఆఖరికి మీరు వైఎస్ఆర్టీయు జెండా మీరు కండువా వేసుకోండి, మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తామనంటే ఈ నూట ఇరవై మంది ఏమని చెప్పారు తెలుసా? రెండేళ్లుగా అప్పటికే వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. అప్పటికి రకరకాల దపదపాలుగా పోరాటాలు చేస్తూ నువ్వు మాకు పర్మనెంట్ చేయించొద్దు, లేదంటే ఇంకేదో చేయించొద్దు, మాకు మా పోరాటమే శ్రీరామ రక్ష అని చెప్పి వాళ్ళు ఆ రోజునే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏమని చెప్పారంటే, నువ్వు ఎన్ని చెప్పినా ఈ ఎర్ర జెండా ఎత్తిన ఎర్ర జెండాని మేము దించము, పోరాటం కొనసాగిస్తామని చెప్పి కంటిన్యూగా మూడున్నర సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత అనివార్యమై కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ గా ఉన్న కరుణాకర్ రెడ్డి నేరుగా టీటీడీ ఉన్నతాధికారులందరూ వాళ్ళ దగ్గరికి వచ్చి ఈ పర్మనెంట్ వాళ్ళకి ఎంత జీతం ఇస్తున్నారో అంతే జీతంతో వాళ్ళకి నిర్ణయం చేసింది టీటీడీ పరిపాలన బోర్డు. వాళ్ళు సాధించారు. ఎట్లా సాధ్యమైంది? ఒక నూట ఇరవై మంది అనుకుంటే ఎట్లా సాధ్యమైందంటే పోరాడితే సాధ్యమైంది. ఇప్పుడు కూడా వాళ్ళు ఏమి వెనక తగ్గల, పర్మనెంట్ అయ్యేదాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి లీగల్ గా అన్ని రకాలుగా పోరాడుతూ ఉన్నారు. ఇప్పటికీ కంటిన్యూగా ఉన్నారు. అంటే పోరాడే వాళ్ళకి ఏ రోజైనా పరిష్కారం ఉంటుందని చెప్పేదానికి టీటీడీలో జరిగినటువంటి పోరాటాలే ఈ రోజు అన్నిటికీ ఒక ఉదాహరణగా నిలుస్తా ఉన్నాయి. ఇప్పుడు అగ్రికల్చర్ కాలేజీలో కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. లేదు నిన్న మొన్న మనకు ఎస్వి యూనివర్సిటీలో కాంట్రాక్ట్ కార్మికులు, లేదా యూనివర్సిటీలోనే కాదు అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అంతా కూడా బాధలు పడుతున్నారు. బాధలు అంటే మామూలు బాధలు కాదు. ఆప్కాసులో ఉండేవాళ్ళు ఒక రకమైన బాధలు అయితే, కాంట్రాక్ట్ లో ఉండేవాళ్ళు ఒక రకమైన బాధలు అయితే, క్యాజువల్ గా పనిచేసే వాళ్ళు ఇంకొక రకమైన బాధలు అయితే, మున్సిపాలిటీ వాళ్ళు ఒక రకమైన బాధలు, పంచాయతీలో ఉండేవాళ్ళు ఒక రకమైన బాధలు, ఎలక్ట్రిసిటీలో ఉండేవాడివి ఇంకొక రకమైనటువంటి బాధలు, ఎస్ఎస్ఏలో చదువు చెప్పేవాడు. చదువు చెప్పడం అంటే విద్యార్థులు చదువు చెప్పడం కాదు, ఈ పర్మనెంట్ అయ్యి లక్షల రూపాయల జీతం తీసుకునే టీచర్లకు చదువు చెప్పేవాళ్ళు ఎస్ఎస్ఏలో ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా కాంట్రాక్ట్ కింద ఉంటారు.
వాళ్ళు చదువు చెప్పే వాళ్ళకి చదువు చెప్పే వాళ్ళకి కూడా ఈరోజు చాలా తక్కువ జీతాలు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఏమయ్యా దీనికంతా కారణం ఏంది ఏమనంటే ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు. రోశయ్య ఉన్నా మన బతుకులు మార్పు లేదు, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నా మార్పు లేదు, జగన్మోహన్ రెడ్డి ఉన్నా మార్పు లేదు, ఎన్టీ రామారావు ఉన్నా మార్పు లేదు, చంద్రబాబు నాయుడు ఇంతకాలం ఉన్నా మార్పు లేదు, జగన్మోహన్ రెడ్డి ఉన్నా మార్పు లేదు. కారణమేమి? జెండాలు మారుతున్నాయి తప్ప వాళ్ళ అజెండా అంతా ఒకటే, ముఖాలు మారుతున్నాయి తప్ప ఇవన్నీ ఒక దానిలో గుడ్డలే. ఇంత మునిపే ధనలక్ష్మి గారు చెప్పారు, మన బతుకుల్లో మార్పు రావాలనంటే ఎర్ర జెండా అనేది బలపడి, మీ పోరాటాలు బలపడి ఎప్పుడైనా తిరగబడి తంతే తప్ప పరిష్కారం కాదనే విషయాన్ని వర్కర్లు నమ్మిన రోజులు మాత్రమే ఈ పరిష్కారం అవుతాయి. ఎన్ని రోజులైనా ఏదో ఒకటి కాంట్రాక్టర్ ఇష్టానుసారంగా, ఇప్పుడు నిన్నటిదాకా వైసీపీ కాంట్రాక్టర్లు దౌర్జన్యం చేశారు, ఇప్పుడు టీడీపీ కాంట్రాక్టర్లు దౌర్జన్యం చేస్తాడు. అంటే వీళ్ళందరికీ మనం ఎవడికి పోయి చెప్పుకోవాలా? పోలీసు వాడికి చెప్పుకోవాలా? పోలీస్ స్టేషన్కి పోతే ఏమన్నా మామూలు వాడికి న్యాయం జరుగుతా ఉందా? నువ్వు పోలీస్ స్టేషన్కి పో, లేదా ఎంపీడీఓ ఆఫీసుకు పో, ఎంఆర్ఓ ఆఫీసుకు పో, ఏ ప్రభుత్వ కార్యాలయానికైనా పో, అక్కడ మళ్ళా ఈ పెద్ద మనుషులకే తప్ప ఇంకోటికి ఎవరికి మేలు జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఎవడు అధికారంలో ఉంటే వాడికి విచ్చలవిడి అయిపోయింది. ఈ రోజున ఒక్కొక్క నిస్స అసెంబ్లీ నియోజకవర్గంలో నూరు కోట్లు ఖర్చు పెట్టి, తిరుపతిలో ఎనభై ఐదు కోట్లు ఖర్చు పెట్టినాడు ఈ ఆరణి శ్రీనివాసులు. ఓడిపోయిన వాళ్ళు మన వైసీపీ వాళ్ళు నూరు కోట్లు ఖర్చు పెట్టారు, వాళ్ళు తొంభై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. ఇట్లాంటి ఈ నియోజకవర్గంలోనే వంద కోట్లు ఖర్చు పెట్టి చేశారంటే ఓడిపోయినోడు వంద కోట్లు, గెలిచినోడు వంద కోట్లు, మొత్తం రెండు వందల కోట్లు ఖర్చు అయింది. ఈ రెండు వందల కోట్లు ఓడిపోయినోడు ఎడ సంపాదించుకోవాలనేది ఓడికి దిక్కు తెలియడం లేదు. గెలిచినోడికి తెల్లవారి నుంచి ఇంక వేరే పని ఏమి లే, వాడు ప్రతి టెండర్లో ఏలు పెట్టడమే, ప్రతి చోట ఏలు పెట్టడమే, బ్రాందీ షాపుల్లో వాడిదే, ఇసుకలో వాడిదే, మైనింగ్లో వాడిదే, ఇక కనిపించిన చోటంతా డబ్బో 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 డబ్బో. ఇదే ఆఖరికి కాంట్రాక్ట్ కార్మికుల జీతాల్లో కూడా ఎంతో కొంత ఇవ్వండి, నేను నూరు కోట్లు ఖర్చు పెట్టినా, ఎవడి కోసం ఖర్చు పెట్టావు? మా కోసం ఏమైనా ఖర్చు పెట్టావా? నూరు కోట్లు ఖర్చు పెట్టినా నాకు కావాలా, నూరు కోట్లు ఖర్చు పెట్టినా నాకు కావాలా. ప్రతోడు డబ్బుల కోసం తప్ప మనుషుల కోసం మాట్లాడే పరిస్థితిలే. అసెంబ్లీలో ఏమైనా మనబోటోళ్ళ గురించి ఏ రోజున చర్చిస్తా ఉన్నారా? పార్లమెంట్లో మన కోసం ఏమైనా చర్చిస్తా ఉన్నారా? ధరల గురించి ఏమైనా చర్చిస్తా ఉన్నారా? కష్టం గురించి ఎవడైనా మాట్లాడుతా ఉన్నాడంటే ఏమిలా. నిన్న మొన్న కేంద్ర బడ్జెట్ మీరు చూడండి, ఎవరికైనా మేలు జరిగేట్టుందా? ఆఖరికి ఉపాధి హామీ పనులు చేసుకునే వాళ్ళు కూడా దిక్కు లేకుండా చేశారు. అంగన్వాడీల్లో కూడా ఆహారం లేకుండా చేస్తున్నట్టు పసిబిడ్డల దగ్గర పసిబిడ్డలు తినే అన్నాన్ని కూడా పెరుక్కుని ఈ రోజు వేరే వాళ్ళకి ఖర్చు పెట్టాలన్నంత అన్యాయంగా ప్రభుత్వాలు తయారైపోతుంది. ఈ రోజున ఎవరికయ్యా మేలు జరుగుతా ఉందంటే అదానీలకి అంబానీలకి తప్ప మరొకటి కాదు. నిన్ననే మోడీ గారు అమెరికాకు పోయిచ్చారు. ఎందుకు పోయిచ్చాడు తెలుసా? ఏదో మనల్ని ఉద్ధరించడం కోసం పోయిచ్చాడని చెప్పి మోడీ అనుకుంటాడు. లక్షన్నర కోట్ల రూపాయలు ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఒప్పందం ఒకటి జరిగింది మన ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో. ఒకటిన్నర లక్షల కోట్ల రూపాయల భారాన్ని రేపు మన మీద అయిపోతున్నాడు సెకి విద్యుత్ ఒప్పందం అని చెప్పి. మనకు తెలియదు, మన ఏముంది, ఈ నెల యాభై రూపాయలు పెరిగింది, రేపు నెల ఇంకొక వంద రూపాయలు పెరుగుతుంది, అంత మునుపు ఐదు వందలు పెరిగింది, పోయిన సంవత్సరం అంతా కలిపి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా కట్టినాము, ఈ పెరగతానే ఉన్నాయబ్బా అని మనం అనుకుంటాం. ఎవరికి పోతుంది ఈ డబ్బులంతా? ఎవరికి పోతుందంటే ఈ అంబానీలు అదానీలు పోతాం. మొన్ననే నిన్నలే మొన్న పత్రికల్లో మీరు చూడండి, పేపర్లో టీవీలో అంతా వచ్చింది. ఈ దక్షిణ ఈ మొత్తం సౌత్ ఏషియన్ కంట్రీస్ లో మొత్తం దక్షిణాది దక్షిణ ఆసియా రాష్ట్రాల్లో ఏషియన్ కంట్రీస్ లో అంతా ఎవడు బలమైనడు అంటే నెంబర్ వన్ ఈ అంబానీ, నెంబర్ టూ అదానీ. ఈ అంబానీ అదానీలు ఒకప్పుడు ఎక్కడున్నారు వీళ్ళు? ఈ అదానీ అనేవాడు రో ఇది వజ్రాల వ్యాపారం చేసుకోడు, మన బంగారు అంగిట్లో ఎట్లయితే వ్యాపారాలు చేసుకుంటాడో అటు చేసుకుంటాడు. అరవై ఆరు వేల కోట్లు ఆరు అరవై కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాడు ఈ రోజు పన్నెండు లక్షల కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోయినాడు. ఇంకా లక్షల కోట్ల రూపాయలకి అంబానీలు మారిపోయినారు. ఏమయ్యా వీళ్ళకంతా ఇంత డబ్బు ఆడించి వస్తుంది అంటే ఇదే మనల్ని నోళ్ళు కొట్టేసి ఎత్తుకొని పోయిందంతా కూడా ఇక్కడ పెట్టుకుంటాడు. ఈ రోజు దేశంలో ఒకవైపున డబ్బులు ఎంత ఉందో దిక్కు తెలియకుండా లెక్క పెట్టుకోవడానికి కూడా చేతగానంత కోటాను కోట్లు ఉన్నటువంటి వాడు ఒకవైపున, మన మాదిరి ఈ రోజు నెలంతా పనిచేస్తే పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు కూడా రావడానికి ఇబ్బంది పడే మనలాంటి వాళ్ళు ఒకవైపున. ఈ రోజు ఈ దేశం అంతరాల్లో విపరీతంగా పెరిగిపోతా ఉంది. రోజు రోజుకి లక్షల సంఖ్యలో పెరిగిపోతా ఉన్నారు మన బోటోళ్ళు. యాభై లక్షల మంది ఈ రోజు మీలాగా పనిచేసేవాళ్ళు ప్రభుత్వాల పరిధిలో ఉన్నారు. ఒక్క టీటీడీలో పదహారు వేల మందికి పైన కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. పర్మనెంట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పర్మనెంట్ వాళ్ళు ఆరు వేల మంది కూడా లేరు. ఈ ఆరు వేల మందిలో సగం మంది రిటైర్ అయిపోయే పరిస్థితి ఉంది. పని ఎవరు ఏ చేస్తున్నారంటే తిప్పి తిప్పి మళ్ళా చూస్తే ఈ కాంట్రాక్ట్ కార్మికులు తప్ప పనిచేసేవాళ్ళు ఇంకొకటి ఎక్కడా కనపడ్డా. ఏ డిపార్ట్మెంట్ అయినా మీరు తీసుకోండి. ఈ పర్మనెంట్ వాళ్ళు ఎట్లా తయారైపోయారంటే మనలాంటి వాళ్ళే, వీళ్ళంతా కూడా మన పక్కన ఉన్నారే, మన పని వీళ్ళు చేస్తున్నారే, వీళ్ళకి సపోర్ట్ గా ఉండాలి అన్నటువంటి ధోరణి ఎక్కడా లే. చాలా చోట్ల ఏంటంటే మాది బ్లూ బ్లడ్ అంటారు, అంటే మా రక్తం ఎర్ర ఎర్రగా ఉండదు, మాది బ్లూ బ్లడ్ అంటారు. కోస్తే తెలిసేది. కాంట్రాక్ట్ కార్మికులేమో ఎర్ర రక్తం కాబట్టి మాది బ్లూ బ్లడ్, మాకు జీతం ఎక్కువ అన్నట్టుగా తయారైపోయినారు చాలా చోట్ల. ఆఖరికి కొన్ని చోట్ల వీళ్ళే పెద్ద విలన్లుగా తయారైపోయినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాలంతా కూడా మనం చెప్పేది ఏమంటే పర్మనెంట్ వాడైనా కాంట్రాక్ట్ వాడైనా మీ బతుకు బాగుండాలని అంటే మీరు పోరాడాలి అందరూ కలిసికట్టుగా అని చెప్పి చెప్తున్నాం. ఇప్పుడు టీటీడీలో వీళ్ళకి వాళ్ళకి పోటీ పెట్టి మొత్తం దోచేసే కార్యక్రమం, యూనివర్సిటీల్లో అదే రకంగా తయారైంది. అన్ని చోట్ల ఇదే రకమైనటువంటి పరిస్థితి. నా పక్కన ఉన్నటువంటి మనిషి నేను నాలుగు గంటలు పనిచేస్తే నాకంటే ఎక్కువగా ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది గంటలు పనిచేసి నాలో పదో వంతు జీతం కూడా తీసుకోలేదని అంటే ఎంత సానుభూతి ఉండాలి పక్కన ఉన్నటువంటి వాడి మీద. దురదృష్టం ఏంటంటే ఆ సానుభూతి కనపడడం వల్ల, కనపడకపోగా ఈరోజు ఇంతకంటే ఇంకా ఘోరంగా దోపిడీ చేయడానికి వీడు కూడా ఒక సాధనంగా అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేమేమని చెప్తున్నామంటే సిఐటి తరఫున మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి, ఈ చల్లటి హాల్లో కూర్చోబెట్టి మేమంతా ఉపన్యాసాలు కొట్టి, నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి అందరూ ఇంకొక నలుగురు మాట్లాడి మిమ్మల్ని అంతా ఉపన్యాసాలు కొట్టి పంపించడం కోసం ఇక్కడ పిలవాల. అగ్రికల్చర్ కాలేజ్ వాళ్ళు సెపరేట్ గా పోరాటం చేసి, యూనివర్సిటీ వాడు సెపరేట్ గా పోరాటం చేసి, ఎలక్ట్రిసిటీ వాడు సెపరేట్ గా పోరాటం చేసి, ఎస్ఎస్ఏ వాడు పోరాటం చేసి, ఇక్కడ ఉన్న రకరకాల డిపార్ట్మెంట్లలో విడివిడి పోరాటాలు చేసినంత కాలం ఏమీ ఉపయోగం జరగదు. మీరందరూ కలిసికట్టుగా ఎదుర్కొంటే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదని చెప్పడం కోసమే ఈ మీటింగ్ మనం పెట్టింది. ఈ మీటింగ్ ఏదో తిరుపతి జిల్లానే కాదు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఇదే రకంగా పోరాటాలు చేయబో చేయాలని చెప్పి మనం చే చేయబోతాం. ఇదేదో ఒక ఆంధ్ర రాష్ట్రానికి పరిమితమే కాదు, తెలంగాణలో కూడా ఇదే రకంగా చేయాలని చెప్తున్నాం. మన అఖిల భారత సిఐటియు చెప్పేదేమంటే విడివిడి పోరాటాలు కాదు, కలిసికట్టుగా శ్రమ తప్ప మరొకటి లేదు, తినడానికి శ్రమించడం తప్ప మరొక తెలియనటువంటి అందరూ ఒక మాట మీదకి రావాలి. మీరు పోరాడాలి, పోరాడితేనే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి, పోరాడితేనే మన బానిస సంఖ్యలు తెగిపోతాయి అని చెప్పి ఈరోజు సిఐటి చెప్తాను. అందుకని మీరందరూ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మనకు హక్కు ఉంది, చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలను అమలు చేయడం లే. అమలు చేయకపోగా వాటిని మార్చేయడం కోసం కొత్త కొత్త ఏమేమో తెస్తాడు. ఒక్కసారి ఎమ్మెల్యే గెలిస్తే వాడు ఐదేళ్లు నెలకి రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, దగ్గర దగ్గర ఒక్కొక్క ఎమ్మెల్యే మీద పది లక్షల రూపాయలు ఖర్చు. అతనికి జీతం రెండు లక్షలు, మళ్ళా అటెండర్ కోసం ఇంత అని, లేదా డ్రైవర్కి ఇంత అని, కారుకు లోన్ ఇంత అని చెప్పి, ఆఫీస్ నిర్వహణ అని చెప్పేసి ఆరు ఏడు లక్షల రూపాయలు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఈరోజు ఆదాయంగా ఉంటుంది. సరే, ఐదేళ్ళు అయిపోయింది, అయిపోయిన తర్వాత ఇంటికి పోతాడు కదా, సేవ చేయడానికి వచ్చినాడు ఐదేళ్ల తర్వాత ఇళ్ళకి పోవాలి. అదిలా వాడు చచ్చేదాకా యాభై వేల రూపాయలు పెన్షన్. రెండు సార్లు కనుక ఎమ్మెల్యే అయినాడు అనుకోండి డెబ్బై ఐదు వేల రూపాయల పెన్షన్. ఒకవేళ ఈడు చచ్చిపోయాడు అనుకోండి వాళ్ళ పెళ్ళాం కూడా పెన్షన్. ఏమయ్యా, మీ జీవితం అంతా మీరు పనిచేస్తారు, దాదాపు ముప్పై ఐదేళ్ళు, ఇంత మునుపు చెప్పాడు కదా అరవై అరవై రెండు ఏళ్ళు వచ్చేదాకా, అరవై ఏళ్ళు వచ్చేదాకా మనం అంతా నీ యవ్వనం అంతా కూడా మొత్తం దారపోస్తావే నీ కుటుంబం కోసం. నీ కుటుంబం కోసం కాదు, ఈ ప్రభుత్వాల కోసం మన యవ్వనం అంతా దారపోసి మనం అన్యాయం అయిపోతామే. మీకేమైనా పెన్షన్ ఇస్తున్నారా?
మీకేమన్నా ఇది చేస్తున్నారా? ఇప్పుడు చూడండి, వాళ్ళు పదహైదేళ్ళుగా చేస్తున్నారు, వీళ్ళు ఒక పదహైదేళ్ళుగా చేస్తారు. ఏ డిపార్ట్మెంట్ లోనైనా పదేళ్ళు తక్కువ పని చేసినాడు ఎవడన్నా ఉన్నాడా? ఈ పదేళ్ల కాలమే కదా కీలకమైంది. ఇరవై ఐదేళ్ళ ముప్పై ఏళ్ల వయసులో ఉద్యోగాల్లోకి వచ్చిన వాళ్ళు వాళ్ళ యవ్వనమంతా కూడా పూర్తిగా అన్ని రకాలుగా ఈ కాంట్రాక్టర్ల పాలైపోవడము లేదా ఇట్లాంటి వెధవల పాలైపోవడము జరిగిపోతూ ఉంటుంది. తీరా నువ్వు ముసలితనం వచ్చేటప్పటికి, నువ్వు తిరిగి ఎవరి మీద ఒక ఆధారపడాల్సిన బతుకు వచ్చేటప్పటికి నీకేమన్నా ఈ ప్రభుత్వాలు ఆధారపడి మీకు అండగా ఉంటున్నాయంటే లేవు. అందుకనే మనమంతా తిరగబడి విధానాలను మార్చాల్సిన రోజు ఈ రోజు వచ్చింది. ఈ రోజు రిటైర్మెంట్ తర్వాత మిమ్మల్ని పట్టించుకోవడము, లేదంటే మీ బతుకు బాగుండేటప్పుడే పట్టించుకోవడము కాదు. ఎవడు ఏ పథకం ఇవ్వాల్సిన అవసరం లే. నిన్న సుప్రీంకోర్టు చెప్పింది, ఉచిత పథకాలు ఎక్కువైపోతున్నాయి, అందువల్ల పని చేయడానికి ఎవడు దొరకడం లేదని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది నేరుగా. ఒక న్యాయమూర్తి, ఏమయ్యా అన్ని ఉచిత పథకాలు అయిపోయినాయి, గ్రామాల్లో వ్యవసాయ పనులు చేసేదానికి, మా ఊర్లో కూడా వ్యవసాయ పనులు చేసేదానికి ఎవడు దొరకడం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన సుప్రీంకోర్టు న్యాయమూర్తి మాట్లాడుతున్నాడు. అంత అంత ఎక్కువ అయిపోయినాయా? అంత ఉచిత పథకాలు అయిపోయినాయా? మొత్తం పనులు మేము ఇస్తాము అంటే పని చేయకుండా అందరూ సోమరిపోతులు అయిపోతున్నారా? నిజంగా మీరు చూడండి, కరోనా టైంలో మీకు గుర్తుందో లేదో, ఉపాధి హామీ పథకం పనులు మీ ఊర్లలో జరిగినప్పుడు బీటెక్ చదివిన వాడు వచ్చి అక్కడ ఉపాధి హామీ పనులు చేశాడు, ఎంటెక్ చదివిన వాళ్ళు వచ్చి ఉపాధి హామీ పనులు చేశారు, ప్రైవేటు డిపార్ట్మెంట్లో పనిచేసే లెక్చరర్లు, ప్రొఫెసర్లు కూడా ఉపాధి హామీ పనుల్లో వచ్చి పనిచేశారంటే ఎంత అవమానకరమైన పరిస్థితి దేశానికి మీకు అందరికీ ఆ రోజునే అర్థమై ఉంటుంది. ఈ రోజు దురదృష్టం ఏంటంటే ఈ దేశంలో మనకు కావాల్సిన ఏమీ లే, మన బిడ్డలకు ఉచితంగా చదువు చెప్పించమనండి, చదువుకున్నోడికి పని చేస్తామన్నోడికి ఉద్యోగం ఇవ్వమని చెప్పండి. మీరు ఏమి మన ఇళ్లలో ఎవరికైనా జబ్బు చేస్తే ఉచితంగా వైద్యం చేయమని, ఈ మూడు చేయమనండి, విద్య, వైద్యం, ఉపాధి చేయమనండి. మీకు మీరు ఇంకే పథకం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది జరుగుతుందా? మన బిడ్డలు చదువుకోవాలనంటే ఎంత డబ్బులు ఖర్చు పెడతాను? ఎవరికైనా ఇళ్లలో బాగలేకపోతే ఎవరైనా మళ్ళీ సేఫ్గా మనం ఏ ఆస్తులు అమ్ముకోకుండా వచ్చే పరిస్థితి ఉందా? జలుబని పోతే వేల రూపాయల రూపాయలు ఖర్చు చేయాలి.